నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కేజ్రీవాల్ కేజ్రీవాల్కి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నందున ఆయన్ని రాజీనామా చేయించాలి, ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయించి ఆ లిక్కర్ స్కామ్ ఉన్నది కాబట్టి రాజీనామా చేయాలి అంటున్నారు. అయితే దేశ అత్యున్నతమైన కోర్టు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఇది కేవలం రాజ్యాంగానికి సంబంధించిన వ్యవహారాలను మాత్రమే చర్చిస్తాం, ఇక్కడ తప్పిదములు ఉంటే దానిపైన మాత్రమే చర్చిస్తాం, అంతేగాని ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము దానిపైన చర్చించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో కే కేజ్రీవాల్ని రాజీనామా చేయించే ప్రసక్తే లేదు అన్నది. కేజ్రీవాలే కాదు, ఏ మినిస్ట్రీకి కూడా రాజీనామా చేయించే హక్కు కానీ అధికారం కానీ మాకు లేదు. ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వం ఇది. డిక్టేటర్షిప్ ఇంకా రాలేదు, రాదు కూడా భారతదేశంలో. కాబట్టి కేజ్రీవాల్ని మేము ఎట్టి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయించాలని మాకు మేము తీర్పు ఇవ్వము అని చెప్పి కోర్టు తేల్చేసింది సుప్రీంకోర్టు. ఇకపోతే బెయిలు ఇస్తాము, అవసరాన్ని బట్టి బెయిలు ఇస్తాము, ఇవ్వకపోవడం అదే మా సంబంధిత విషయం, మా పరిస్థితులను బట్టి మేము బెయిల్ ఇస్తామని చెప్పి చెప్పింది. అయితే త్వర త్వరలాగా కేసుల్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం, ఈడీ జాప్యం వల్ల కేసులు లేట్ అవుతున్నాయి అని చెప్పి చెప్తుంది. మరి నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి పదకొండు కేసులు ప్లస్ తొమ్మిది కే కేసులు మొత్తం కలిపి ఇరవై కేసులు ఉంటే ఆయనకి ఎలా ఎగ్జామ్షన్ ఇచ్చింది కోర్టు? నేను సీఎం అని, నేను కోర్టుకు రాను, నన్ను కోర్టుకు రాకంట నన్ను నన్ను ఎగ్జామ్షన్ ఇమ్మని అక్కడిచ్చిన కోర్టు ఇక్కడెందుకు ఇవ్వదు?
ఈ విషయం ఎవరు అడగట్లా. కేసీ కేజ్రీవాల్కి ఆ విషయం తెలియదు అనుకుంటా. ఒక చోట ఒక ఒక కోర్టు ఇస్తే అదే ఆమోద అదే జడ్జిమెంట్ని పైకోర్టులో కూడా ఇచ్చుకొని కేజ్రీవాల్ రిలీఫ్ పొందొచ్చు. ఆ విషయం బహుశా కేజ్రీవాల్కి తెలియదు అనుకుంటా. అందుకోసం కేజ్రీవాల్ గారికి ఇంతవరకు బెయిలు రాకపోవడం కారణం కావచ్చు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribing our channel.